రామగిరి రభస ఏపీ రాజకీయాల్లో మరింత కాక పుట్టించింది. బీసీ నేత లింగమయ్యను పరామర్శించేందుకు వెళ్లిన JAGAN కు ఎదురైన అనుభవాలు ఆశాంతం రాజకీయ రంగు పులుముకున్నాయి. ఒక రాజకీయ నాయకుడు మరో పొలిటికల్ ఫ్యామిలీని పరామర్శించేందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇందులో రాజకీయాలే తాండవిస్తాయి. అందున అనంతపురం జిల్లా, దీనికి తోడు రాప్తాడు నియోజకవర్గంలో JAGAN పర్యటన అంటే ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాప్తాడులో పర్యటించబోతున్నారన్న వార్త బయటకు వచ్చిన వెంటనే స్థానికంగా ఎక్కడికక్కడ నివురుగప్పిన నిప్పులే తారసపడ్డాయి. ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ను ల్యాండ్ కానివ్వబోమని స్థానిక తెలుగుదేశం పార్టీ శ్రేణులు హెచ్చరికలు, పరిటాల రవి హత్యలో JAGAN కీలకమని ఎమ్మెల్యే సునీత వ్యాఖ్యానించడం వంటి కామెంట్స్ పరిస్థితిని మరింత సెన్సిటివ్గా మార్చాయి. అయినా సరే JAGAN సంగతి తెలిసిందేగా, పరిస్థితులు పరిణామాలు ఎలా మారినా సరే తాను ముందుగా ప్రకటించినట్టు లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించారు. ఆ తర్వాత మీడియా ముందుకొచ్చిన మాజీ సీఎం పోలీసులపై కాసేపు చిర్రుబుర్రులాడారు. తన పర్యటన సందర్భంగా పోలీసు విధుల నిర్వహణలో లోపభూయిష్టాలున్నాయని రగిలిపోయారు. సమస్య తీవ్రతను, తనకెదురైన చేదు అనుభవాన్ని మరింత బలంగా చెప్పే సందర్భంలో JAGAN పోలీసులను దుర్భాషలాడారు. సంయమనం కోల్పోయిన ఈ వ్యాఖ్యలను ఏ ఒక్కరూ సమర్థించేవి కావు. ఈ తరహా వ్యాఖ్యలు JAGAN స్థాయిని మరింతగా దిగజారుస్తాయనే వాదనలు కూడా తెరపైకి బాగానే వస్తున్నాయి.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాను, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా.
యావత్ రాష్ట్రం జగన్మోహనుడి బట్టలూడదీత కామెంట్లకు చెవులు నిక్కబొడిచాయి. ఇంతటితో ఆగని JAGAN కామెంట్ల కాక పోలీసు వర్గాల్లోనూ కదలిక తెచ్చింది. వారందరినీ ఐక్యం చేసింది. ఒక సబ్ ఇన్స్పెక్టర్ అయితే ఏకంగా JAGAN కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. మాజీ సీఎంను జాగ్రత్త అని సంబోధిస్తూ హెచ్చరించారు.
ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం. అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం.
జాగ్రత్తగా మాట్లాడు.
ఇక్కడ స్పందించిన పోలీసు గళం కాస్త శృతిమించినట్టు అనిపించింది. JAGAN వాడిన పదజాలం సదరు ఎస్ఐని మాత్రమే అనలేదు, అలాగని పోలీసు వ్యవస్థ మొత్తాన్ని ఉద్దేశించిన మాటలు కాదని వైసీపీ చెప్తోంది. మరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ వాడిన పదజాలాన్ని ఆయన వ్యక్తిగతంగా చూడాలా లేదా వ్యవస్థకు ముడిపెడదామా? మరి ఆయన యూనిఫామ్లో ఉండి వీడియో వదిలారు కాబట్టి వ్యవస్థకు సంబంధమనే అనుకోవాలి. మరి వ్యవస్థకు ముడిపెడితే ఒక మాజీ సీఎంపై ఇలా కామెంట్స్ చేయాలంటే ఉన్నతాధికారులు అనుమతి ఇవ్వాలి. మరి ఇందుకు ఎవరైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా తేలాలి. ఇక్కడే సమస్య మరింత జటిలమైంది. JAGAN రామగిరి ముచ్చటకు తోడు సుధాకర్ వాక్చాతుర్యం రూపంలో ఇంకో వివాదం జతకూడింది. ఇంకేముంది, ఇందుకు కొనసాగింపుగా మీడియాలో డిబేట్లు, చిట్చాట్లు, వాద సంవాదాలు, అధికార ప్రతిపక్షాల సవాళ్లు, ప్రతి సవాళ్లు, పెద్దల విశ్లేషణలు హోరెత్తిపోతున్నాయి. జరిగిన ఘటనకు చిలువలు పలువలు వచ్చి చేరాయి. రాజకీయాలు చేసేవారితో పాటు చూసేవారు కూడా ఈ ఘటనపై వీడియోలు వదిలారు, వాగ్బాణాలు సంధించారు. అధికార వర్గాలేమో కూటమే కరెక్ట్ అని కలరింగిచ్చాయి. ఆ కూటమి ప్రభుత్వమే తమకు కీడు తలపెట్టేందుకు భద్రత కల్పించలేదని దుమ్మెత్తిపోస్తోంది JAGAN టీం. ఒక మాజీ సీఎం Z+ కేటగిరీలోని వ్యక్తికి ఇచ్చే భద్రతా మర్యాద ఇదేనా అంటూ ప్రభుత్వాన్ని ఆన్సర్ అడుగుతోంది JAGAN వర్గం. వీఐపీ వచ్చినప్పుడు భద్రతను ఎలా గాలి కొదిలేస్తారన్నది వైసీపీ నుంచి కూటమి ప్రభుత్వానికి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. JAGAN మద్దతుదారులైతే నిప్పులు తొక్కినట్టుగా చిందులేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వమేమో తమకు తాము డిఫెండ్ చేసుకునేందుకు అన్ని ప్రత్యామ్నాయాలను వెతుక్కుంటోంది. కింది స్థాయి పోలీసుల నుంచి రాష్ట్ర హోంమంత్రి అనిత వరకు చెప్పదలుచుకున్నది చెప్పేస్తున్నారు. ఈ మొత్తం ఎపిసోడులో ఏ ఒక్కరిని సమర్థించేందుకు కారణాలు కనిపించడం లేదు. పోటాపోటీగా తమ తమ భావాలను, అనుభవాలను రంగరించి మరి అందరూ రెచ్చిపోయారు, ఇంకా రెచ్చిపోతున్నారు కూడా. రాజకీయ కార్యక్రమాలు ఏవైనా ఎక్కడైనా ఎప్పుడైనా సరే అనుకున్నవి అనుకున్నట్టు, ముందుగా నిర్ణయించినట్టు మక్కీకి మక్కి ప్రణాళిక ప్రకారం జరగవు. అటు ఇటుగా కాలంతో కాలు కదుపుతుంటాయి. అలాగే JAGAN రామగిరి కార్యక్రమం కూడా. అయితే ఇక్కడ అదుపు తప్పిన అంశం ప్రధానంగా ఏంటంటే మాజీ సీఎం JAGAN హెలికాప్టర్ను అశేష జనవాహిని చుట్టుముట్టడం. ఈ హెలికాప్టర్పై వైసీపీ వాళ్లే దాడి చేశారని తెలుగుదేశం చెప్తోంది. చూస్తుండగానే విండ్షీల్డ్ పగలగొట్టింది కూడా సొంత పార్టీ వాళ్లేనని పోలీసులు చెప్తున్నారు. ఇదైతే నిజంగా హింసాత్మక ఘటనే. రాజకీయ మనోగతాలను కాస్త పక్కన పెడితే గతంలో ఏ VIP helicopter వచ్చినా అంతకు మించి Z+ కేటగిరీల పర్యటనలు జరిగినా ఎప్పుడు ఇలా జనాలు హెలిప్యాడ్ వద్దకు వచ్చి చొచ్చుకెళ్లిన సందర్భాలు లేనేలేవు. అయితే ఇందుకు పోలీసులు చెప్పేదానికి వాస్తవానికి చాలా తేడా కనిపిస్తోంది. JAGAN పర్యటన వేళ 1100 మంది పోలీసులు మోహరింపు జరిగిందని, కేవలం హెలిప్యాడ్ వద్ద 250 మందిని డిప్లాయ్ చేశామన్నారు అధికారులు. మరి ఇందుకు తగ్గట్టుగానే JAGAN పర్యటనకు కొన్ని ఆంక్షలు కూడా ఉన్నాయి. ఈ నిబంధనలు JAGAN ఫాలో కాలేదనేది పోలీసుల వాదన. అయితే పోలీసులు ఈ సందర్భంగా కొన్ని నిందలు కూడా మోయాల్సి వస్తోంది. క్షేత్రస్థాయిలో ప్రభుత్వం మెప్పు పొందేలా పోలీసులు వ్యవహరించారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అందుకే భద్రత విషయంలో విపక్ష నేతలు చాలా లైట్ తీసుకున్నారనేది ఇంకో వాదన. ఇందుకు ఊతమిచ్చేలా హోంమంత్రి అనిత కూడా JAGAN పట్ల చులకనగా మాట్లాడడం చూస్తే పోలీసులకే కాదు ప్రభుత్వానికే JAGAN అలికిడి సర్వత్రా అయిష్టంగానే ఉన్నట్టు అర్థమవుతోంది. ఇది అసాధారణ పరిణామమేమీ కాదు.
నిజంగానే అనిపించింది. ఒక పోలీస్ కాకి చొక్కా ఒంటి మీదకి రావాలంటే ఏదో బయటికి వెళ్ళి సిఎంఆర్లోనో లేకపోతే ఎక్కడో లక్కీ షాపింగ్ మాల్కో లేకపోతే ఇంకో షాపింగ్ మాల్కో వెళ్ళి కొనేసి తెచ్చుకున్నంత ఈజీ కాదు కాకి బట్ట చొక్కా మీద పడ్డమంటే. ఆ కాకి చొక్కా పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ వరకు కాకి చొక్కా ఒంటి మీద పడాలంటే ఎగ్జామ్స్ రాసుకొని రన్నింగ్లు పాస్ అయ్యి వాళ్ళు బాడీ ఫిజికల్ ఫిట్నెస్కి వాళ్ళు పాస్ అయ్యి అదేవిధంగా ఇంటర్వ్యూలకి అటెండ్ అయ్యి కఠోరమైన శ్రమ చేస్తే తప్ప ఆ పోలీస్ చొక్కా ఒంటి మీదకి రాదు, ఆ కాకి చొక్కా ఒంటి మీదకి రాదు. అటువంటి కాకి చొక్కా నేను ఊడదీస్తాడట. అది కూడా ఒక ఎక్స్ సీఎం మాట్లాడే భాష. ఏమిటో నాకు ఒక అర్థం కావట్లే. అందులో ఆడవాళ్ళు ఉన్నారు. అనంతపురం ఎస్పీ ఒక లేడీ, అనంతపురం డిఐజీ ఒక లేడీ, అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, లేడీ ఎస్ఐస్ ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి బట్టలు ఊడదీస్తాం అలాగే ఇలాగా మాట్లాడుతూ ఉంటే సిగ్గనిపించట్లేదా? సంస్కారమేనా అది? కనీసం ఒక సంస్కారంతో కూడిన మాట ఒక ఎక్స్ సీఎంగా మాట్లాడాలి అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఎక్కడికి వచ్చి మాట్లాడుతున్నాడు? ఇది ఒక విక్టిమ్ హౌస్ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితులు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సమయం సందర్భాలు అవసరం లేదనేది గడిచిన దశాబ్ద కాలం కళ్ళకు కట్టింది. ఇక్కడ రాజకీయాలు నిత్యం రగిలిపోతుంటాయి. 11 సీట్లు వచ్చిన పార్టీ వైసీపీ, 164 స్థానాలు సాధించింది కూటమి. ఈ రెండు వర్గాలదే ఏపీ రాజకీయం. అధికారంలో ఉన్న మూడు పార్టీల లక్ష్యం వైసీపీ. వైసీపీ కూడా ఏమాత్రం తీసిపోని విధంగా మూడింట రెండు పార్టీలను బలంగా టార్గెట్ పెట్టుకుంది. వైసీపీ లక్ష్యంలో బీజేపీ ఉండకపోవచ్చు, కానీ మిగిలిందంతా సేమ్ టు సేమ్. ఇదంతా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయమని గుర్తు చేస్తున్నది. ఎందుకంటే దేశంలోని ఏ రాష్ట్ర రాజకీయాలైనా ఎన్నికలకు ఏడాది ముందుగానో లేదంటే 6 నెలల ముందో, ఇంకా కాదనుకుంటే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల తర్వాతనో రాజకీయాలు వేడెక్కుతాయి. కానీ ఇందుకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ నిత్యం కొత్త కొత్త ఉడుకుతూనే ఉంటాయి. ఎన్నికలు ముగిసి ఏడాది కావస్తోంది, అయినా రాజకీయాల కుంపటి నిత్యం పొగలు కక్కుతూనే ఉంది. ప్రస్తుతం రామగిరి ఘటన అనేది ఒక సెన్సిటివ్ మ్యాటర్. అందున పోలీసుల ప్రత్యక్ష ప్రమేయంతో ముడిపడిందిగానూ చూడాలి. రాష్ట్రం నిత్యం రగులుతుందనడానికి ఎన్నో తార్కాణాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విపక్ష నేతలతో పాటు అధికారులపైన కేసులు, విచారణలు, ఆ తరువాత సోషల్ మీడియా పోస్టులపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం నుంచి నేటి రామగిరి రభస వరకు ఏపీ రాజకీయాలు చాలా హాట్ గురు అంటున్నాయి పరిణామాలు. ప్రస్తుతం 2-3 రోజులుగా నలుగుతున్న రామగిరి ఇష్యూ ఆఖరిది కాదు. అలాగని ఈ తరహాలు రాష్ట్రానికి కొత్త కాదు. 2014 నుంచి మాత్రమే చూస్తే ఏపీలో రాజకీయాలకు హంగులెక్కువ అన్నది ఇక్కడ స్పష్టం. అధికార పార్టీల ఆరాటం, విపక్షాల మనుగడలపై ఆరని రాజకీయ జ్వాలలు ఏపీకి ప్రత్యేక గుర్తింపునిస్తాయంటే ఏమాత్రం కాదనలేం. This is the burning politics.